దేవునికి మహిమ కలుగునగాక. యేసుతో నడుచుట అను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజెప్తున్నాను. దేవుడు మీ అందరినీ బహుగా దీవించి ఆశీర్వదించుగాక. ఆమెన్. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించి వాక్యానుసారంగా నడుచుకుంటూ ప్రార్థనా జీవితాన్ని కొనసాగిస్తూ యేసుతో నడుస్తున్నారా? అయితే మంచిది. ఈరోజు మన వాక్యం మత్తయి సువార్త 12వ అధ్యాయం 6వ వచనం. దేవాలయము కంటే గొప్పవాడిక్కడున్నాడని మీతో చెప్పుచున్నాను. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియబిడ్డలారా, ఈ లేఖన భాగంలోని సత్యాన్ని మనం గ్రహించినట్లయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో క్రైస్తవులు ఎక్కువ మంది ఏ దేవాలయం బాగుంటుంది, అందులో ఏసీ ఉంటుందా, అందులో డిజిటల్ సౌండు సిస్టమ్ ఉంటుందా, బట్టలు నలగకుండా సీట్లు ఉన్నాయా, ఇంకో మాటలో చెప్పాలంటే కానీ మనం విశాల మార్గాన్నే మనం ఎన్నుకుంటున్నాం. చూడండి ప్రియబిడ్డలారా, దేవాలయమును చూసి మురిసిపోతున్నాం. దేవాలయం కంటే గొప్ప దేవుడు ఉన్నాడని గ్రహించలేకపోతున్నాం. ఆ చర్చికి 30 మందే పోయేది. మా చర్చిలో అయితే వేల మంది వస్తారు, లగ్జరీ జీవితం గడిపే ఉద్యోగాలు వస్తారు, ఉద్యోగస్తులు వస్తారని మురిసిపోతున్నావు. చూడండి ప్రియబిడ్డలారా, ప్రతి చోట దేవుడున్నాడు అని గ్రహించి నీ కన్నులు ఆయన తట్టు తిప్పి ఆరాధించుకో. చూడండి ప్రియబిడ్డలారా, ఒక కొద్ది చర్చిలో ఒక అతను ప్రార్థనకు వెళుతూ ఉన్నాడు. అతను, ఈ చర్చిలో జనం పెద్దగా లేరు, నేను అదిగో పెద్ద చర్చికి వెళ్తాను అని ఆ చర్చికి వెళ్తున్నాడు. ఈ చర్చిలో ఉన్న దైవజనుడు, అయ్యా నిన్నటి రోజున ప్రార్థనకు రాలేదేందంటే, నేను పెద్ద చర్చికి వెళ్ళానయ్యా, మీది చిన్న చర్చి కదా అన్నాడు. అప్పుడు ఆ దైవజనుడు, అయ్యా రేపు సండే తప్పనిసరిగా రాయా, నీతో మాట్లాడాలన్నాడు. సరే, అప్పుడు దాకా వెళ్ళాడు కాబట్టి పాస్టర్ గారు పిలిచి, అయ్యా సరేనని చెప్పి ఆ గ్లాస్ తీసుకొని చిన్నగా ఎలుతూ ఆ నీళ్లు పోకుండా, ఎలుతూ ఆ నీళ్లు పోకుండా, ఎలుతూ నీళ్లు పోకుండా ఆ చివరి దాకా పోయి మళ్ళీ ఆ చివరి నుంచి చిన్నగా నీళ్లు పోకుండా వెళుతూ నీళ్లు పోకుండా చూసుకుంటూ పాస్టర్ గారి దగ్గరకు వచ్చాడు. అయ్యా ఇదిగో నీళ్ళు ఇచ్చానన్నాడు. అప్పుడు అన్నాడు పాస్టర్ గారు, అయ్యా ఈ దేవాలయంలో నీకేం కనపడింది అంటే, నాకు ఎవరు కనపడలేదయ్యా, ఈ గ్లాసులో నీళ్లు, ఆ గ్లాసులో నీళ్లును చూస్తూ నేను నడుస్తున్నాను అన్నాడు. అప్పుడు అన్నాడు దైవజనుడు, అయ్యా, దేవాలయంలో దేవుడు లేడు, యేసుక్రీస్తు వైపు నీ కన్నులు చూడాలి, దేవాలయం వైపు కాదు. కాబట్టి నీవు దేవుని చూస్తూ దేవునికి మాదిరిగా బ్రతకాలి. కానీ దేవాలయంలో ఈ రంగులు డిజిటల్ కోసమో, లేదా పెద్ద పెద్ద చర్చిల కోసమో, లేక పెద్ద పెద్ద ఫ్యాన్లేసిన ఏసీ గల మందిరాల కోసం నువ్వు చూస్తే నువ్వు దేవుణ్ణి చూడలేవు. కాబట్టి నువ్వు దేవుడికెళ్ళి చూస్తూ, కనులెత్తు చూస్తూ ఆరాధనలో పాల్గొనాల. చూడండి ప్రియ బిడ్డలారా, ప్రతి విషయంలో మనం దేవుని తట్టు చూడాలి, కానీ మందిరాల వైపు చూడకూడదు. దేవుడు అంతా లెక్క ఉన్నాడు, ప్రతి చోట దేవుడు ఉన్నాడు. అతను చూస్తూ మనం బ్రతికే వల్లగా ఉండాలి. కాబట్టి మందిరం కంటే గొప్పవాడున్నాడు, నేను చూస్తూ ఉన్నాడు, జాగ్రత్త. ఈ లేఖన భాగంలోని సత్యాన్ని ప్రభువైన యేసుక్రీస్తు మనతో మాట్లాడుతున్నాడు. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాలంలో మాకు ఇచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు నాయనా. ఎంతమంది బిడ్డలు ఈ వాక్యాన్ని విని విశ్వాసముతో ప్రార్థనతో ఏకీభవిస్తున్నారో వారందరినీ కూడా బహుగా దీవించి ఫలింపజేసి ఆశీర్వదించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.